Welcome to Manrobo. కుటుంబానికి, అనుబంధాలకు, బంధాలకు, మానవ సంబంధాలకు మెగా లోగిలి పచ్చని తోరణాలతో స్వాగతించే ఉమ్మడి కుటుంబానికి స్వర్గసీమ. తమ్ముడు పవన్ కళ్యాణ్ అంటే అన్న మెగాస్టార్కు ప్రాణమైతే, మరిది పవన్ కళ్యాణ్ అంటే వదినమ్మ సురేఖకు ఆరో ప్రాణం. వదినమ్మ అమ్మగా మారుతుంది. బిడ్డపై చూపించే ప్రేమ ఏర్లై పారుతోంది. అలాంటి అరుదైన దృశ్యం ఈ వీడియో. ఉమ్మడి కుటుంబాలు కరువైన రోజుల్లో ఉమ్మడి ప్రేమలు కాంతులేనుతున్నాయి ఈ వీడియో రూపంలో, ఈ వీడియో సాక్షిగా. ఏపీ ఎన్నికల్లో ఘన విజయాన్ని సొంతం చేసుకున్న సినీ నటుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు పంచాయతీరాజ్ సహా కీలక శాఖలను దక్కించుకున్న విషయం తెలిసిందే. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం అన్నయ్య చిరంజీవి కుటుంబాన్ని కలిసేందుకు పవన్ హైదరాబాద్ వచ్చారు. ఈ సందర్భంగా పవన్కు వదినమ్మ సురేఖ అత్యంత ఖరీదైన మోంట్ బ్లాంక్ పెన్నును బహుమతిగా ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోను చిరంజీవి తన సామాజిక మాధ్యమాల వేదికగా పంచుకున్నారు. ఇందులో వదినమ్మ సురేఖ స్వయంగా పెన్నును తీసి పవన్ జేబులో పెట్టగా అది చూసి పవన్ తెగ సంతోషపడ్డాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సురేఖ పవన్కి ఇచ్చింది ఖరీదైన కానుకే కాదు, అంతకన్నా విలువైన ప్రేమ, అమ్మ ప్రేమ. ఈ వీడియోను చూసి మెగా అభిమానులు మురిసిపోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ను కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Stay tune Manrobo.